Hi friends, welcome back to my channel Siri diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసేయండి. నిన్న బాబాయ్ వాళ్ళ హోమ్ టూర్ పెట్టా కదా, అది కింద మిస్ అయింది అనేసి చెప్పా కదా, వీడియోలో మెన్షన్ చేసా కదా. ఇవాళ అయితే ఆ కింద వీడియో హౌస్ బయట నుంచి ఎలా ఉంది లుక్ అనేసి ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇది చాలా చిన్న వీడియో, అంటే నిన్న అది మిస్ అయింది కాబట్టి ఇవాళ కంటిన్యూటీగా ఉంటుంది అనేసి పెడుతున్నాను అనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. హౌస్ కిందను ఫ్రంట్ లుక్ అయితే ఆ రోజు టెంట్ ఉంది, అడ్డం ఉంది అనేసి వీడియో తీయలేదు అని చెప్పే కదా. ఇదైతే పూజ రూమ్లో పిక్ అనమాట. ఇంటి బయట సైడ్ అనమాట ఇది వ్యూ అనమాట. ఆ రోజు అయితే చెప్పా కదా, ఈవినింగ్ 4:30కే మేము రిటర్న్ అయ్యాము. నైట్ టైం అన్ని టెంట్ అవన్నీ తీసినాకైతే షూట్ చేశారనమాట. యాక్చువల్గా అయితే డేలో కంటే నైట్ టైమే బాగుంటుంది వీడియోస్ అట్లా షూట్ చేయడానికి. హౌస్ అవి లైటింగ్ అదంతా క్లారిటీగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ఇంటి బయట అనమాట. ఇప్పుడు కింద వరకు ఫస్ట్ ఫ్లోర్ వరకు అయితే అంటే నిన్న వీడియోలో మిస్ అయింది కాబట్టి కంటిన్యూటీగా ఉంటుంది అనేసి నేను పెడుతున్నాను. బాబాయ్ నాకు నిన్న పంపించాడు అనమాట ఈ వీడియో. సరే ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా వెంటనే పెట్టేస్తే దానికి కంటిన్యూటీగా బాగుంటుంది కదా అనేసి పెడుతున్నాను. ఇది వచ్చేసి కింద పార్కింగు. ఇక్కడ చెప్పే కదా ఆ రోజు అంతా ఫుడ్ తింటూ ఉన్నారని తీయలేదు. ఇది ఎక్వేరియం అనమాట. స్టార్టింగ్లోనే మనం డోర్ తీసిన వెంటనే కింద పార్కింగ్లో రైట్ సైడ్ వచ్చి ఎక్వేరియము. ఇంక ఇక్కడ అంతా ఏంటంటే కొంచెం వాష్ ఏరియా లాగిచ్చేసి వాల్కి మొత్తం ఇట్లా లైటింగు, ఇట్లా లాన్ అనమాట. ఇది గ్రాస్, రియల్ గ్రాసు, ప్లాస్టిక్ది కాదు. ఇంకా కొన్ని ప్లాస్టిక్ కూడా వేస్తారు కదా, కానీ ఇదైతే రియల్ది అనమాట. మనం కటింగ్ అట్లా చేయించుకుంటూ ఉండాలి. ఇంకా అక్కడే కొంచెం బుద్ధుడు ఇట్లా వాటర్ ఫౌంటైన్ లాగా ఇచ్చారనమాట. ఇదంతా మళ్ళీ కార్నర్ కూడా ఇవంతా లైటింగు, చిన్న టైల్స్ లాగా వేసేసి ఇంకా అక్కడైతే స్ట్రైట్గా అయితే బుద్ధుడు. బాగుంది కదా అసలు. ఇంకా డేలో కూడా మంచిగా అనిపించింది ఇది మేము చూసినప్పుడు. ఇంకా నైట్లో అయితే ఇంకా లైటింగ్ అదంతా వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇట్లా వాటర్ అనేది ఫ్లోటింగ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా అటు సైడ్ వచ్చేసేమో ఆఫీస్ రూమ్ ఒకటి, సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఒకటి ఉందన్నమాట. ఇదంతా పార్కింగ్ ఏరియా. అది వచ్చేసి సింగిల్ బెడ్రూము, ఇది వచ్చేసి ఆఫీస్ రూము. పక్కకు వచ్చేసి లిఫ్ట్ అనమాట. పైన డూప్లెక్స్ కాబట్టి 3 ఫ్లోర్స్ కాబట్టి లిఫ్ట్ కంపల్సరీ ఉండాలి కదా. ఇది వచ్చేసి ఆఫీస్ రూము, ఇది వచ్చేసి మొత్తం పార్కింగ్, ఇది వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అనమాట. ఇంకంటే ఎవరన్నా మనం మెయిడ్స్ని అలా ఉంచుకున్నా కానీ అలా ఉంచుకున్నా కానీ ఫ్యామిలీని ఎవరినైనా పెట్టుకున్నా క్లీనింగ్కి అట్లా కానీ ఇంకా వాళ్ళు ఎక్కడి నుంచో రాకుండా సపరేట్గా ఇట్లా కిందనే ఉండి మన ఇంట్లో వరకు చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి. మనకి ఏదన్నా పార్కింగ్ అనేది ఎప్పుడు పెద్దగా ఉంటే మన ఇంట్లో మ్యాక్సిమం చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా చాలా యూజ్ అవుతుంది అనమాట. మనం ఎక్కడ తీసుకోకుండా ఇంట్లోనే బాగా సరిపోతుంది. ఇంక ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేటప్పుడు మెట్లు అనమాట. ఇట్లా ప్రతి మెట్టుకి ఇలా లైటింగ్ ఇచ్చేసారు. ఆ రోజు డేలో మాకు అంత అర్థం కాలేదు, కానీ ఇప్పుడైతే నేను వీడియో చూస్తుంటే బాగా అనిపించింది. అందుకే చెప్తున్నా నైట్ వ్యూ బాగుంటుంది ఎప్పుడైనా హౌస్కి అనేసి ఇట్లా లైటింగ్ ఇచ్చారనమాట. అయితే వీడియో అనేది స్ట్రైట్గా తీసి పంపించారనమాట బాబాయ్ వాళ్ళు, తెలియదు కదా నార్మల్గా స్ట్రైట్ తీసి పంపించారనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినాక వ్యూ చూపిస్తున్నాను. ఇంక ఇది వచ్చేసి మెయిన్ డోరు. యాక్చువల్గా మెయిన్ డోరు క్లోజ్ చేసి కూడా నేను వీడియో తీశాను, చాలా డేస్ అయిపోయింది కదా, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. ఇది వచ్చేసి హాల్లో వ్యూ అనమాట. నైట్ టైంలో ఇలా ఉంది, చెప్పా కదా, లిఫ్టు, హాలు, ఇటు కిచెను, అటు ఒక బెడ్రూము, పైకి వెళ్ళడానికి మెట్లు అనమాట. అదే రోజు నైట్ తీశారు ఈ వీడియో, కాకపోతే నాకు పంపించడం లేట్ అయిందనమాట. ఇది వచ్చేసి పూజ రూము. ఆల్రెడీ నేను వీడియోలో మొత్తం పెట్టేసా, ఓన్లీ కింద పార్కింగు ఇంటి బయట మాత్రమే చూపించలేదనేసి చూపిస్తున్నా అనమాట. ఇంకా బాబాయ్ ఇదంతా కూడా పెట్టేశాడు అనేసి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి జస్ట్ ఒక లుక్ అయితే ఇలా చూపిస్తున్నా అనమాట. ఇది వచ్చేసి 280 గజాలు ప్లేసు. ఇంకా కాస్ట్ వచ్చేసి వీడియోలో పెట్టాను ఆల్రెడీ, ముందు వీడియోలోనే ఒక చోట లెటర్స్తో ఇచ్చేసాను. ఎందుకంటే ఏమో నాకు అట్లా మెన్షన్ చేయాలా వద్దా అనేసి ఒక డౌట్ అనమాట. కిచెన్ అయితే నాకు బాగా నచ్చింది. ఇంకా ఇక్కడి నుంచి అయితే పైకి వెళ్తే అంటే ఫస్ట్ ఫ్లోర్కి అనమాట. అక్కడ వ్యూ కూడా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపిస్తున్నాను, చూసేయండి.
ఇదనమాట హౌస్ లుక్ అయితే కంప్లీట్గా ఫుల్ ప్లెజెడ్గా అయితే చూపించాను హౌస్ మొత్తము. ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.